చాలామంది ఉన్నారు అలాగ మంచోళ్ళు కొద్దిమందే ఉన్నారు, అందరిని అంటలేదు నేను. ఆ కొద్ది మంది కూడా లేకపోతే ఎప్పుడో ఈ భూమి ఆకాశాలు అంతమైపోయాయి. మంచి అనేది, ధర్మం అనేది మనం చెప్తాం. ఒకప్పుడు యుగ పురుషుల కాలంలో, ప్రవక్తల కాలంలో 4 పాదాల మీద నడిచిందంట ధర్మం. కానీ ఇప్పుడు ఒంటి కాలం మీద కుంటుకుంటూ నడుస్తుందని చెప్తున్నారు. ఇది కలియుగం. ఇది కలియుగం అంటే పోయే కాలం. అర్థమైంది? దగ్గర పడ్డది ఇక అంతా సృష్టి అంతానికి దగ్గర పడ్డది. 300 కోట్లు లంచం చూడండి, ఎవరు చూసినా ఒక్కొక్క పేపర్కి వస్తుంది పెద్ద పెద్ద తిమింగలాలు అని చెప్తున్నారు. తిమింగలాలే చిన్నపోతాయట, వాటితో ఎందుకు పోల్చటం? అట్లా ఏ వ్యవస్థ చూసినా, వ్యాపారస్తుడు చూసినా పంచదారలో కల్తీ, నూనెలో కల్తీ, ఆ బొక్కలో మొత్తం ఏమో ఎన్ని దాంట్లో వేసి వేడి చేసి దాంట్లోంచి నూనె తెస్తారట. నూనె తినే ఆహార పదార్థాల్లో కల్తీ, పాలల్లో కల్తీ, దేనిలోనైనా కల్తీమయం చేసి మన ఆరోగ్యం ఎవడు ఆడబోతే నాకెందుకు, ఎదుటోటి సమాధుల మీద నా పునాదులు కట్టుకుంటా అనేటటువంటి కాలం వచ్చేసింది. కాలం వచ్చేసింది. చిన్న పిల్లలు తాగే పాలల్లో కూడా, పసి పిల్లలు తాగే పాలల్లో కూడా భయంకరమైనటువంటి కల్తీ. ఆకుకూరల్లో కల్తీ, కూరగాయల్లో కల్తీ, పండ్లలో కల్తీ. ఏంటిది ఈ లోకం? హద్దులు మీరిన తనం. దైవం అంటే ఎవరో తెలియదు. ఇక్కడేదో పొందాలి, ఇక్కడేదో నేను ఇల్లు కట్టాలి తొందరగా, ఇక్కడేదో తొందరగా కారు కొనాలి, ఇక్కడేదో తొందరగా వాళ్ళకంటే నేను ఇంకో 4 ప్లాట్లు కొనాలి. ఈ అత్యాశ మర్చిపోయింది మనిషి. నేను మనిషిని, అందులో ఏదైతే సుడిగుండం ఉందో, ఏదైతే కల్తీ వ్యవహారం ఉందో, ఏదైతే లంచగొండితనం ఉందో దాంట్లో మనం కూడా మునిగిపోతాం, లేదా మన పిల్లలు మునిగిపోతారు. ఆ యొక్క వ్యవహారానికి మనం బలైపోతాం అనేటటువంటి సోయి లేకుండా మనిషి మనిషిలాగా కాదు, ఇంకా రాక్షసుడిగా దిగజారిపోయి బతుకుతున్నాడు, దుర్మార్గుడిగా బతుకుతున్నాడు. 80% సమాజం అలానే ఉంది. అంతా ఇక చెప్పాలంటే ఏది ఆలోచించరు, మత పిచ్చి లేదా రాజకీయ పిచ్చి, ఎటు చూసినా వీళ్ళకేమో ఎవరి పిచ్చి వాళ్ళకుందంట. గ్రంథం అంది ఇది చెప్తుంది, ఖురాన్ చెప్తుంది, ఖురాన్ కంటే ముందు ఉన్నటువంటి భగవద్గీత కూడా చెప్తుంది. శ్రద్ధాత విభాగ యోగంలో 14 అధ్యాయంలో ప్రతి మనిషి ఒక శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఆ శ్రద్ధ మీదనే అతను పనిచేస్తాడు. అతని జీవితం నాశనం అయిపోయినా దాని మీదనే పనిచేస్తాడు, బాగుపడేవాడు బాగుపడే ఆలోచనతో పనిచేస్తాడు. చూడండి, కాబట్టి ఇక్కడ ఈ విషయం ఏంటంటే, ఇంత అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు పెరిగిపోవటానికి ఒకే ఒక కారణం చెప్తున్నాడు దైవం. ఒకే ఒక కారణం. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందయ్యా, ఎవరెవరిని అడిగారా అంటే, ప్రవక్త నూహ్ అలైహిస్సలాం కాలం నుంచి కూడా స్టార్ట్ అయింది ఇది. ఆయన 950 సంవత్సరాలు దైవం ఒక్కడే నమ్మండి, దైవం ఒక్కడే అని నమ్మండి అని తన జాతికి హితబోధ చేసినటువంటి సుదీర్ఘ కాలం.
హితబోధ చేసినటువంటి ప్రవక్త. ఆయననే అడిగారు వీళ్ళు. ఆనాటి ఆ జాతి ప్రజలు, నోహా జాతి ప్రజలు, ఇక్కడ డబ్బులుంటే జీవితం, ఇక్కడ డబ్బులు లేకపోతే నరకం, ఇక్కడ డబ్బులుంటేనట స్వర్గ జీవితం అంట. ఆహా, నేను కొండ మీద కోతిని కూడా దించుతాను డబ్బులుంటే అనే డాంబికాలు ఏం కాదు. నీకు ఎన్ని డబ్బులున్నా నీకు వచ్చిన రోగాన్ని నువ్వు నయం చేసుకోలేవు. అర్థమవుతుందా? అది తిరగని రోగం, డబ్బులతో తిరగదయా ఇది అని చెప్పాడంటే కథం, నిన్ను ఈ లోకంలో ఇంకోరు కాపాడలేరు. ఇలాగ చూసుకుంటే వీటన్నింటికీ ఒకే ఒక కారణం ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత మళ్ళీ దైవం ముందు నిలబడాలి, నా శరీరాన్ని నా ఆత్మని దైవం నిలబెట్టి అడుగుతాడు, నువ్వు మంచి జీవితం జీవించావా చెడు జీవితం జీవించావా? మంచి జీవితం జీవిస్తేనేమో నీకు బహుమానం ఉంది, చెడ్డ జీవితం జీవిస్తేనేమో నీకు శిక్ష ఉంది. దైవం మరణం తర్వాత ఈ భూలోకంలో కూడా చిన్న చిన్న శిక్షలు వేస్తా అంటున్నాడు. అర్థమవుతుందా? దేవుడే లేడు అనేటటువంటి వాళ్ళు నిజంగా రాక్షస స్వభావం గల వాళ్ళు. వాళ్ళకి చాలామంది చాలాసార్లు వారికి ఈ ప్రశ్నలకి సైన్స్ కూడా అందని ప్రశ్నలు, సైన్స్కి కూడా అందనటువంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. మనిషి శరీరాన్ని గురించి సైన్స్ చెప్తుంది, శరీరాన్ని గురించి, భౌతిక శరీరం గురించి చెప్తుంది, లోపల ఉన్న ఆత్మ గురించి ఒక్క మాట కూడా చెప్పలేదు సైన్స్. చెప్పలేదా? లోపల ఉన్న ఆత్మ గురించి అది ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది, ఎలా ఉంటుంది, దాని రంగు ఏంటి, దాని రూపేంటి చెప్పలేస్తుందా? మనిషికున్న రంగు భౌతిక శరీరం గురించి నలుప, తెలుప, పసుప ఇవన్నీ ఏంటో చెప్పిద్ది. అర్థమవుతుందా? కానీ సైన్స్కి అందని విషయాలు, దైవత్వ విషయాలు చాలా ఉన్నాయి.